మీరు చూస్తున్న ఈ నలుగురిలో ఒకరికి శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి నూతన జన్మను బహుకరించబోతున్నాడు. ఆ అదృష్టవంతులెవరో, ఏ జీవితాన్ని బాగుపరచి వారి కుటుంబాలకు అప్పజెప్పబోతున్నాడో వేచి చూద్దాం. ఆ నలుగురిలో ఉన్న ఒక పెద్దాయనను ఆశ్రమం నుండి క్రిందకు తీసుకువచ్చి స్వామివారి సేవలో నిమగ్నపరిచారు. నడవలేని స్థితిలో ఉన్న ఆ పెద్దాయన పేరు చిన్నయ్య. తన స్వగ్రామం చెన్నంపల్లె, ఆమన్గల్ మండలం, మహబూబ్నగర్ జిల్లా. అతి కష్టంతోనే స్వామివారి పూజలో పాల్గొని ఈశ్వరుడు కోరిన విధంగా అభిషేకం చేసి స్వామివారి ఆశీస్సులు స్వీకరించి తన స్వగ్రామానికి బయలుదేరాడు. వయసు మీద పడిన ఈ పెద్ద మనిషి మరొకరి సహాయం లేనిదే బ్రతుకు జీవనం గడపలేని స్థితికి చేరుకున్నాడు. అందుకే జాలి చూపిన పుణ్యలింగేశ్వరుడు తన కన్నబిడ్డల వద్దకు సాగనంపుతున్నాడు. కాలం తనకు అనుకూలిస్తుందా? పోయిన మతి సరిగా పనిచేస్తున్నట్టేనా? తన చిరునామాను గుర్తిస్తాడా? లేక ఆశ్రమం సిబ్బందిని ఇబ్బంది పెడతాడా? ఆ దృశ్యాలను కూడా చూద్దాము. ఆశ్రమ వ్యాన్ ఆమన్గల్ రోడ్డుకు వెళ్ళింది. అడ్రస్సు సరిగా గుర్తించలేకపోతున్నాడు. స్వామివారే తనకు అన్నీ గుర్తుకు రావాలని, ప్రతి ఒక్కరినీ గుర్తుపట్టాలని పరీక్షిస్తున్నాడు. చివరకు చేరవలసిన చోటుకే చేర్చాడు.
ఇలా భార్య ఎక్కడ ఉందమ్మా?
ఈమె హైదరాబాద్ ఉంటుంది వీళ్ళ భార్య.
ఓకే.
ఏ అక్కడనే ఉంటారు వాళ్ళందరూ. ఈయనైతే విలేజ్ అయితే ఇదే మాలపల్లి.
విలేజ్ అయితే ఇదే. ఓకే. ఇప్పుడు ఈయనకి ఇల్లు ఉందా? ఇల్లు ఉందా అమ్మా ఇక్కడ?
ఇల్లు లేదు, ఇల్లు లేదు కానీ ప్లేస్ ఇంత ఉంది, ఇంతవరకు ఉంది.
కాలు జాగా ఉంది. ఈయనకు తమ్ముళ్ళు కానీ అన్నలు కానీ ఎవరైనా ఉన్నారా?
ఈయన ఒక్కడే అనుకుంటా. అక్క చెల్లెలు.
ఆయన అలా పెద్ద ఆయన అంటున్నారా బాబు?
చెన్నయ్య, తెలుగమ్మల చెన్నయ్య.
మారిపల్లి
తెలుగమల్ల చెన్నై అంట.
చెన్నైనే తెలుగ వాళ్ళే. అదే అంటున్నా.
అదే చెప్తున్నా, వాళ్ళ ఇంటి పేరు కూడా అదే చెప్తుండు.
నిన్ను గుర్తుపడతాడు.
గుర్తుపట్టినా.
నేను గుర్తుపట్టే, ఇప్పుడు గుర్తుపట్టా.
ఏం పేరు ఆయన పేరు?
లింగేమా.
నీ పేరేం పేరే?
తన బంధువులు అందరూ ఒక్కచోటకే చేరారు. చిన్నయ్య వారిని చూసి కన్నీరు మున్నీరైనాడు. గతమంతా గుర్తొచ్చి గుండె పగిలేలా ఏడ్వాలనుకున్నాడు. కాని తన కుటుంబం అక్కడకు రాకపోవడంతో దుఃఖాన్ని ఆపుకున్నాడు. కోడలు భార్య హైదరాబాద్ హయత్ నగర్లో నివాసముంటున్నారని తెలుసుకుని చెన్నంపల్లెలో ఉంటున్న చిన్నయ్య మేనకోడలు మద్దెల వెంకటరమణకి చిన్నయ్యను అప్పజెప్పి ఆశ్రమ సిబ్బంది వెనుదిరిగారు.
హలో,
అక్క.
చెప్పురా.
అదే ఇంటిగా ఉంచుకో, నేను వస్తా.
ఎప్పుడు వస్తావు?
అదే వెళ్తున్నా, ఇప్పుడు వెళ్తా.
సరే సరే సరే
సరే.
సరే.
ఓకేనా ఇంక ఇప్పుడు?
ఈ ఘనత పుణ్యలింగేశ్వరుని మహిమకు నిదర్శనమై నిలుస్తుంది. నిలువ నీడలేని అభాగ్యులకు నీడను కల్పించి వారి ఆరోగ్యాలను బాగుపరచి తిరిగి క్షేమంగా వారి ఇళ్లకు చేర్చుతున్న ఈ మహోన్నతమైన మానవ సేవను ఎంత పొగిడినా తక్కువే. సొంత ఊరుకు చేరిన చిన్నయ్య జీవితం నూతనంగా సాగాలని, పచ్చని చిగురులా తన కుటుంబంతో కలిసి చిగురించాలని, వారి కుటుంబం చిన్నయ్యను చక్కగా చూసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది amma nanna anada ashramam. సర్వే జనాః సుఖినో భవంతు.